ఆ ఏ ఊరైతే వీళ్ళు ఇక్కడ వచ్చి ధర్నాలు పెడుతున్నారు. నిన్నటిది పెట్టమా? ఇప్పుడు నిన్న టీడీపీ వాళ్ళు మన తోట లోపలికి వచ్చి ఈరోజు పోలీసుల మీద కూడా దౌర్జన్యం చేసేటువంటి ప్రక్రియ, డిఎస్పీలు కూడా తోసేసేటువంటి ప్రక్రియ, మన తోట లోపలికే వచ్చేసి వాళ్ళు విచ్చలవిడిగా చేసేటువంటి కార్యక్రమం. సార్ ఒక నిమిషం పోనీ కొంచెం ముందు అదే అదే సరే స్లైడ్ షో పెట్టు, నేను స్లైడ్ షో పెట్టు. ఇప్పుడు నేను కారులో వస్తుంటే, గుడికెళ్ళి వస్తుంటే కారు నా కారు మీద దాడి చేయడానికి ట్రై చేశారు మన వాళ్ళు. మొత్తాన్ని మన వాళ్ళందరికీ ఆర్డర్ వచ్చి పరిగెట్టుకుంటూ వచ్చేసరికి వెనక్కి జంకేటువంటి ప్రయత్నం. వాడు ఎవడో ఏదో మాట్లాడుతున్నాడని నేనే రోడ్డు మీద కూర్చుని ఇక్కడ రోడ్డు మీద నేను కూర్చుని పోవడం జరిగిందండి. తర్వాత నా ఇది ఇప్పుడు వాళ్ళ చేతిలో చూసారు కానీ ఇది ఇప్పుడు మన కూలీ, మన తోటలో కొట్టడానికి వచ్చిన కూలీ చేయి చూడండి ఎలా ఇబ్బంది పెట్టేసేటువంటి పరిస్థితి. రాడ్లు ఇవి తీసుకొచ్చి వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. తోటలోకి వచ్చిన కూలీలు ఇప్పుడు వాళ్ళు చూడండి వాళ్ళ చేతుల్లో కర్రలు. ఇది నా నా ఇంట్లో నన్ను లోపలికి వెళ్ళకూడదు ఆగండి అంటారు వీళ్ళు. ఇప్పుడు లోపల నేను ఇంటికి వస్తాను, టీడీపీ పార్టీ వాడు వాడు దూసుకుంటూ వచ్చేస్తున్నాడు మన మీద. మళ్ళీ మొత్తం ప్రతి ఒక్కటి నేను వచ్చినోడు ప్రతి ఒక్కటి టీడీపీలో లీడర్లు తప్ప ఎవడు రాలేదన్న. వీళ్ళు చెప్తున్న ఒక కొల్లేరు బ్యాచ్ ఈ అని ఒక్కడు కూడా రాలే. మమ్మల్ని ఆపేది మా జడ్పీటీసీ గారిని తోసేసేటువంటి వైను. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, శాంపుల్గా ఈ విధంగా ఉంది Denduluru నియోజకవర్గంలో. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే నేను కూడా చెప్తున్నా, వీటికి ఎవ్వరికి కూడా వీళ్ళు ఎన్ని చేసినా ఇక్కడ భయపడిపోయేవాడు ఎవడం లేవు. వాళ్ళు చేసేటువంటి ప్రతి దానికి కూడా డెఫినెట్గా అట్టు పెడితే అట్టున్నారు పెట్టే విధంగానే ప్రతి మా కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఒక దుష్ట సాంప్రదాయాన్ని దుష్ట సాంప్రదాయాన్ని ఈరోజు నియోజకవర్గంలో తీసుకొస్తున్నారు. ఎక్కడా కూడా నాకు తెలిసి రాష్ట్రంలో తోటల మీద దాడి చేసి ఇప్పుడే మీరు చూశారు, డెబ్బై ఐదు ఎకరాల పామాయిల్ తోట ఎందుకు పనికి రాకుండా చేసేటువంటి వైనం మీరు చూశారు. ఇప్పుడే నలభై ఒక్క పామాయిల్ మొక్కలు పూర్తిగా చచ్చిపోయి ఉన్నాయి. అదేవిధంగా దాదాపుగా ఇరవై ఒక్క మొక్కలు కోసుకుపోయారు, ముప్పై ఐదు శ్రీగంధం చెట్లు కోసుకుపోయారు, ఐదు టేకు మొక్కలు కోసుకుపోయారు తోటల్లో నుంచి. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. దారుణమైన పరిస్థితి తీసుకొచ్చే విధంగా ఈ నియోజకవర్గంలో తయారవుతుంది. ఎవరం కూడా భయపడం. ఈరోజు బోల్డు కేసులు కేసులు పెట్టినా కూడా అందరూ కార్యకర్త అంతా కూడా ధైర్యంగానే ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి జవాబు చెప్పే విధంగా కూడా ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు ఎంతో మంది వచ్చారు. ఇక్కడికి పెద్దలు ఎమ్మెల్సీలు వచ్చారు. ఈరోజు అందరూ కూడా అందరూ కూడా పెద్దలు చాలా మంది ఇక్కడికి వచ్చారు. అందరికీ పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలుపుతూ ఇక్కడ ఇచ్చినందుకు అన్న ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏ ఒక్కలే వద్దొద్దు. జై జగన్, జై జగన్.